M news కి స్వాగతం. మండపేట పట్టణం పోలీస్ స్టేషన్ వీధిలో ఉన్న సెంటనరీ సెవెంత్-డే ఎడ్వెంటిస్ట్ చర్చ్ స్థాపించి 100 సంవత్సరాలు పూర్తి చేసుకుని 101వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా పాస్టర్ దొమ్మలపాటి మురళి ఆధ్వర్యంలో రాష్ట్రం నలుమూలల నుంచి విచ్చేసిన పాస్టర్లు, సంఘ విశ్వాసులతో కలిసి ఈ రోజు నుంచి 3 రోజుల పాటు అత్యంత ఘనంగా క్రిస్మస్ వేడుకలు నిర్వహిస్తున్నామని చర్చ్ కమిటీ సభ్యులు మీడియాకు తెలిపారు.
సంఘాన్ని, మండపేట సంఘాన్ని అలనాడు ఇశ్రాయేలీని నడిపించినట్లుగా మేఘస్తంభము అగ్ని స్తంభముతో నడిపించి 100 సంవత్సరాల పండుగ చేసుకుంటున్నాము.
They were thirsty and they went to the Moses, give us to drink, we are thirsty, we have no water.
దప్పుకొనినప్పుడు మోషే దగ్గరికి వెళ్ళి దాహం ఇమ్మని అడిగారు.
And God provided water.
మోషే ప్రార్థించగా దేవుడు దాహానికి నీరిచ్చాడు.
Moses was instructed that he should speak to the rock, and as soon as he spoke to the rock, and he lifted, he is supposed to be lifting his stick, and the water flowed from the rock of ages. From the rock, that water that flowed came to get the filled with and to quench the thirst of Israelites.
వాక్యం చెబుతుంది, ఇశ్రాయేలీలు దప్పుకొనినప్పుడు దేవుని మాట ప్రకారము నిజమైన బండ ఆయన యేసు దగ్గరకు వెళ్ళి, బండ దగ్గరకు వెళ్ళి మాట్లాడినప్పుడు తాగడానికి నీరు వచ్చినట్లుగా చూస్తున్నాము.
మీడియా మిత్రులు కూడా నాకు నమస్కారం తెలియజేస్తున్నానండి. ఈరోజు సెవెంత్ అడ్వెంటిస్ట్ చర్చ్ 100 సంవత్సరాలు పూర్తి చేసుకుని 102వ సంవత్సరంలో అడుగు పెడుతుందండి. ఈరోజు ఇంత ఘనంగా శతదినోత్సవం వార్షికోత్సవం జరపడానికి అందరూ కూడా సహకరిస్తున్నారు.
దేవుడు అతి త్వరలో రాబోతున్నారు. మనమందరము సిద్ధంగా ఉన్నట్లయితే దేవుడు మనల్ని ఆయన పంపించుకుంటాడు.
ఇంతటి గొప్ప భాగ్యాన్ని దేవుడు మా పోటుకు దయచేసినందుకు, ఇందులో మేము పాలు పంపులు పొందుతున్నందుకు నిజంగా మేము చాలా సంతోషిస్తున్నామండి.
అది వాక్యం దేవుడు మనకు అందించి ఉన్నాడు.
అలాగే దేశంలో ఉన్నటువంటి అడ్వెంటిస్ట్ నాయకులు గొప్ప గొప్ప వారు, మన దేశంలో మొట్టమొదటి వారైనటువంటి ఓసూరు నుంచి లక్రావు గారు వచ్చారండి.
యేసు ప్రభు ఈ లోకంలోకి వచ్చినప్పుడు వాళ్ళు చూస్తూ తలుపు తీయమని వాక్యమంతా మేఘములు కప్పినట్లుగా ఉంటుంది.
అలాగే సెక్షన్ వారు, డివిజన్ వారు మండపేట సంఘానికి వచ్చారు.
ఆ మెల్లిగా మేఘం మనకు దగ్గరగా వస్తున్నప్పుడు ఆ మేఘములు వేలకొలది కోట్ల కొలది మనుషులు కూడటాన్ని మనం చూద్దాము.
చాలామంది విశ్వాసులు ఈ వార్షికోత్సవ ఉత్సవాల్లో పాలు పంపులు పొందుతున్నారండి. చాలా సంతోషంగా ఉంది. అలా కాకుండా ఈ సెవెంత్ అడ్వెంటిస్ట్ చర్చ్ చాలా మందికి చాలా రకాలుగా ఉపయోగపడిందండి.
ఆ కోట్ల కొలది కూటమి సమూహం మధ్యలో మనము బంధువులు మంచివారని యేసు ప్రభు మన కొరకు ఉన్నారు.
పక్కనే స్కూల్ కూడా అడ్వెంటిస్టులు పెట్టి ఉన్నారండి. దాంట్లో చాలామంది చదువుకొని ఈరోజు అభివృద్ధిలో ఉన్నారండి. అలాగే ఈ అడ్వెంటిస్ట్ సంఘం మండపేట సంఘం నార్త్ ఆంధ్ర సెక్షన్లోనే మొట్టమొదటి స్థానంలో నిలిచిందండి.
ఈ మధ్యకాల సమయంలో ఈ మధ్యకాల సమయంలో మనందరం కూడా దేవుని చేత జీవమంతా
దానికి మేము చాలా సంతోషిస్తున్నాము. ఈ 3 రోజుల ఉత్సవాల్లో కూడా చాలా ఘనంగా జరగాలని కోరుకుంటున్నామండి.
వాక్య జీవితంలో వేడుకలు జరిపించబడతాయి.
చుట్టుపక్కల మా సంఘానికి 24 బ్రాంచులు ఉన్నాయి.
దేవుని వాక్య రూపంలో,
24 బ్రాంచుల నుంచి గ్రామాల్లో ఉన్నటువంటి వారందరూ కూడా ఈ ఉత్సవాలకు వస్తున్నారండి. అలాగే అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము.
ఆయన వాక్యం ద్వారా, దేవుని వాక్యం ద్వారా దేవుడు అనుకూలమైన సంకల్ప రూపాంతరం చేసి మేలును ఫలించుకుంటూ పండుగలు చేసుకుందాం.
మీరందరూ పాల్గొని దేవుని యొక్క పరిచర్యలో మీరు పాలు పంపులు పొందాలని కోరుకుంటున్నానండి. అలాగే దేవుని ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని కోరుకుంటూ ఈ ఘనంగా జరగాలని ప్రార్థనలో సహకరిస్తారని కోరుకుంటున్నాను.
దేవుని
వచ్చినందుకు హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈ 100 సంవత్సరాలు అనేక మంది పాస్టర్లు, అనేక మంది పెద్దల పూర్వీకులతో నడిచిన సంఘం. ఎందుకంటే నాతో ఇప్పుడు జిల్లా section, state section, national section వేరుగా సెవెంత్ డే అడ్వెంటిస్ట్ చర్చి సంబంధించిన వాళ్ళందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ప్రజలందరూ కూడా సహకారాలు, పెద్దలు, కమిటీ వారు అనేక కష్టపడి ఈ కార్యక్రమం ముందుకు తీసుకెళ్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ దేవుడి దీవెనలు పొంది ప్రతి ఒక్కరు నూతన సంవత్సరం సందర్భంగా దీవెనలు అందుకుని వెళ్తారని ప్రతి ఒక్కరికి ఆహ్వానం పలుకుతున్నాము.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.